Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శ్రీకాంత్ని బ్రతికించడానికి డాక్టర్స్ చాలా ప్రయత్నిస్తూ ఉంటారు కదా, ఇంకా ఎంత ప్రయత్నించినా పాపం శ్రీకాంత్ అలా ఇంకా కొట్టుమిట్టాడుతూ తన ప్రాణాన్ని విడిచిపెడతారు. శ్రీకాంత్ చనిపోయారని తెలుసుకొని డాక్టర్స్ బయటికి వచ్చి we are sorry, he is no more అని చెప్తారు. ఒక్కసారిగా శ్రీకాంత్ మరణం వార్త విని షాక్ అయిపోతారు తులసి, శ్రీనివాస్, లక్ష్మి, సుపర్ణిక. అన్నయ్య అని సుపర్ణిక గట్టిగా అరుస్తూ పాపం ఏడుస్తూ ఉంటుంది. భార్గవ్ లేని ఏడుపుని నటిస్తూ హమ్మయ్యా ఈ ఆస్తంతా ఇంకా నాదే అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు భార్గవ్. ఇటువైపు సిద్ధు కూడా నామినేషన్స్కి బయలుదేరి నామినేషన్ వేసేయడంతో ఇంకా సిద్ధునే ఏకగ్రీవంగా ఖచ్చితంగా మేయర్గా గెలుస్తాడు అని బసవరాజు చాలా హ్యాపీగా ఉంటారు. సిద్ధు కూడా ఆ ప్రాణాలు బ్రతికాయి కాబట్టి నాకు సంతోషంగా ఉంది, మనసులో ఎలాంటి పశ్చాత్తాపం లేదని పాపం హ్యాపీగా ఫీల్ అవుతారు సిద్ధు. ఇది ఇలా ఉండగా ఖుషీకి స్పృహ వస్తుంది. ఖుషీ దగ్గరికి తులసి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంకా సుపర్ణిక వీళ్ళందరూ వెళ్తారు. ఖుషీ పాపం కళ్ళు తెరిచి చూస్తుంటే సుపర్ణిక ఖుషీ మా ఖుషి అని వెళ్తుంది ఖుషీ దగ్గరికి సుపర్ణిక. అమ్మా తులసమ్మ తులసమ్మ అని అంటుంది పాపం ఖుషి. ఇంకా వెంటనే తులసి ఖుషి దగ్గరికి వెళ్ళి, ఖుషి ఎలా ఉన్నావమ్మా, ఇప్పుడు నీకు ఇప్పుడు నీకు ఎలా ఉంది పాప అని అడుగుతుంది పాపం తులసి. తులసమ్మ నాన్న నాన్న ఎక్కడా అని అంటుంది పాపం ఖుషి. ఇంకా ఏం చెప్పాలో అర్థం కాక పాపం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు లక్ష్మి, శ్రీనివాస్. ఇటువైపు తులసి కూడా ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉంటుంది. వెంటనే సుపర్ణిక, బేబీ పాప నాన్న వస్తారమ్మా, మనం ఇంటికి వెళ్దాం సరేనా అని అంటుంది. పాపకి ఆరోగ్యం ఎలా ఉందో సరిగ్గా చూసుకోకుండా ఇంటికి ఎలా తీసుకువెళ్తారు అని అంటారు తులసి. ఏయ్ నువ్వు మాకు సలహాలు ఇవ్వద్దు, అసలు ఇదంతా జరిగింది నీ వల్లే, నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవాలని అనుకోవడం మా అన్నయ్య చేసిన తప్పు అని పాపం చెప్తూ ఉంటుంది ఆ సుపర్ణిక. అప్పుడే డాక్టర్ అక్కడికి వస్తారు. ఇంకా డాక్టర్తో తులసి, డాక్టర్ ఇప్పుడు పాపకి ఎలా ఉంది అని అడుగుతారు. She out of danger, తను డిశ్చార్జ్ చేసి ఇంటికి కూడా తీసుకువెళ్ళొచ్చు, కాకపోతే పాపకి కాస్త బ్లడ్ అనేది తక్కువగా ఉంది. సడన్గా జరిగిన ఇన్సిడెంట్ వల్ల తను షాక్కి గురయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి పాప భయపడే విషయాలు కానీ టెన్షన్ పడే విషయాలు కానీ మీరు ఏవి పాపతో చెప్పొద్దు. పాపని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తారు doctor. Thank you doctor, discharge చేసి ఇంటికి తీసుకువెళ్ళిపోతాం. భార్గవ్ త్వరగా వెళ్ళి అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయని చెప్పి ఇంకా వీల్ చైర్లో ఖుషీని తీసుకువెళ్తూ ఉంటుంది సుపర్ణ. ఇది ఇలా ఉండగా ఫ్యామిలీ మెంబర్స్ ఇంటికి రీచ్ అవుతారు. తులసి వాళ్ళ పెద్దన్నయ్య ఇంకా వాళ్ళ చిన్నన్నయ్య అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా ఇలా జరిగిందేంటి, పాపం తులసికి ఎప్పుడు దేవుడు అన్యాయం చేస్తూనే ఉన్నారు అని వాళ్ళ పెద్ద వదిన చెప్తూ ఉంటుంది. ఇంకప్పుడే ఆ పెద్దావిడ తులసి వాళ్ళ నాన్నమ్మ, పాపం ఏ జన్మలో అది ఏ పాపం చేసిందో, మంచి సంబంధం, బంగారం లాంటి అబ్బాయి, ఆ అబ్బాయి చనిపోయాడని తెలుస్తుంటేనే నా గుండె తరుక్కుపోతుందిరా అని పాపం తులసి వాళ్ళ నాన్నమ్మ ఏడుస్తూ ఉంటారు. అయినా తులసి తులసి ఎంతో అదృష్టవంతురాలని అందరం సంతోషపడ్డాం. కానీ ఈ టైంలో ఇలా జరగడం చాలా బాధగా ఉంది అని పాపం తులసి వాళ్ళ పెద్ద వదిన మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే కీర్తి, అయినా ఇప్పుడు ఏం జరిగిందని, పెళ్ళి ఆగిపోయింది అంతే కదా, ఇంకొక టూ త్రీ డేస్ తర్వాత మంచి సంబంధం చూస్తే ఇంకొక పెళ్లి సెట్ అవుతుంది, దానికి ఏదో ఫ్యామిలీ మెంబర్ చనిపోయినట్టు ఎందుకు ఏడుస్తున్నారు అని అంటుంది కీర్తి. ఒక్కసారిగా ఇంకా తులసి వాళ్ళ పెద్ద వదినకి కోపం వస్తుంది. అమ్మ తల్లి, నీకేమీ తెలియకపోతే నోరు మూసుకుని ఉండు, అంతేకాని ఇలాంటి విషయాల్లో నువ్వు తల దూర్చొద్దు. అందరూ కొండంత బాధలో ఉంటే నీకిది చాలా కూల్గా ఉండే విషయంలా అనిపిస్తుంది. అయినా మనసు ఉన్న వాళ్ళకి కదా బాధ అంటే ఏంటో తెలుస్తుంది, మనసు లేని నీలాంటి వాళ్ళకి బాధ ఏం తెలుస్తుంది అని అంటారు తులసి వాళ్ళ పెద్ద వదిన. How dare you, నన్ను అన్ని మాటలంటావా అని అంటుంది కీర్తి. కీర్తి ప్లీజ్, ఇలాంటి విషయాలు నువ్వు కామ్గా ఉండు అని అంటాడు హరి. అవును, ఎవ్వరు నా మాటను లెక్క చేయకండి అని కీర్తి కోపంగా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే అలా ఆలోచనలో పడతారు తులసి వాళ్ళ పెద్దన్నయ్య, హరి అండ్ వీళ్ళందరూ. ఇది ఇలా ఉండగా ఖుషీని డిశ్చార్జ్ చేసి ఇంకా ఇంటికి తీసుకువెళ్తూ ఉంటే ఖుషీ మాత్రం తులసినే తలుచుకుంటూ ఉంటుంది. సుపర్ణిక ఖుషీని ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకుంటుంటుంది. అప్పుడే ఖుషీ మాత్రం తులసమ్మ తులసమ్మ అని పాపం ఏడుస్తూ ఉంటుంది. ఏయ్, నీకెన్నిసార్లు చెప్పాలి ఖుషి, మనం మన ఇంటికి వెళ్తున్నాం, తులసి లేదు ఏమీ లేదు అని అంటుంది గట్టిగా ఖుషీతో సుపర్ణిక. అదేం కాదు, నాకు తులసమ్మే కావాలి అని అంటుంది ఖుషి. ఏయ్ నిన్ను అని చెయ్యెత్తుతుంది ఖుషి పైకి సుపర్ణిక. వెంటనే ఆ చేతిని తులసి పట్టుకొని ఆపుతుంది.
పిల్లలతో ఎలా మాట్లాడాలో ముందు నేర్చుకొని తర్వాత పిల్లల్ని పెంచడం నేర్చుకోండి. అయినా ఖుషి నా కూతురు, నాకు నాకు సార్ అప్పచెప్పిన కూతురు. నా ఖుషిని నేనే చూసుకుంటాను, మీరెవ్వరూ చూసుకోవాల్సిన అవసరం లేదు అని పాపం ఖుషిని ఎత్తుకొని అలా అక్కడి నుండి తులసి తీసుకువచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా సుపర్ణిక ఛ ఇలా జరిగిందేంటి అని బాధపడుతూ ఉంటుంది. భార్గవ్ సుపర్ణిక దగ్గరికి వచ్చి, బేబీ ఎందుకు బేబీ ఫీల్ అవుతున్నావు? ఈ ఆస్తికి ఉన్న వారసురాలు ఆ ఖుషి, ఖుషిని ఇప్పుడు తను తీసుకువెళ్ళిపోతుంది కదా, మనకి ఒక పోయింది, మనకి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయాయి. ఇప్పుడు ఆఫీస్, ఆస్తి, కంపెనీ ఇదంతా మన చేతుల్లోనే ఉంటుంది బేబీ, ఈ విధంగా నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు అని అంటాడు భార్గవ్. లేదు భార్గవ్, ఆస్తి, ఆఫీస్ అన్నీ మన దగ్గర ఉండొచ్చు, కానీ అమ్మ అన్నయ్య ఏం చేసినా తిరిగి రారు కదా. మా అమ్మ అంటే నాకు ప్రాణం, మా అన్నయ్య అంటే నాకు ఎంతో అభిమానం. నేను చిన్నప్పటి నుండి ఏది అడిగినా ఎప్పుడూ అమ్మ అన్నయ్య కాదనలేదు. నేను ఈరోజు ఇలా ఉన్నానంటే దానికి కారణం మా అమ్మ అన్నయ్యే. అలాంటి ప్రాణంగా చూసుకున్న అన్నయ్యని ఇదిగో ఈ మహాతల్లి పెళ్లి కుదిరాకే ఎప్పుడూ లేని విధంగా అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది. అన్నయ్య దూరం అయిపోయాడు, ఏకంగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి దూరం అయిపోయాడు. ఇదంతా ఆ మహాతల్లి జాతకం వల్లే. ఇప్పుడు ఖుషి కూడా దాని దగ్గర ఉంటే ఇంకా ఇంకా తను ఏం చేస్తుందోనని భయంగా ఉంది బేబీ అని అంటుంది సుపర్ణిక. ఏంటి వీళ్ళు చనిపోయాక ఎలా ఒకలా కూల్ చేసి ఆస్తిని అనుభవిద్దాం అనుకుంటుంటే అసలు సుపర్ణిక నా మాట వినటం లేదు. ఒకవేళ నేనే ఇదంతా చేశానని తెలిస్తే అమ్మో తనే అరెస్ట్ చేసినా చేపిస్తుంది. లేదు, ఎలా అయినా ఈ విషయాన్ని దాచిపెట్టాలి అని మనసులో అనుకుంటాడు భార్గవ్. బేబీ సరే, నువ్వు చాలా స్ట్రెస్డ్గా ఉన్నావు కాబట్టి నువ్వు రెస్ట్ తీసుకోవడం అవసరం, రా ఇంటికి వెళ్దాం అని అంటారు భార్గవ్. ఈ ఇల్లు, ఈ ఆస్తి ఇదంతా మనదే అని చెప్తూ ఉంటాడు భార్గవ్. ఇవి ఎంతైనా అవ్వని, ఎన్ని కోట్లైనా అవ్వని, కానీ ఈ కోట్లలో ఉన్న ఆనందం నాకు అవసరం లేదు, నాకు మా అమ్మ అన్నయ్యే కావాలి అని పాపం బాధపడుతూ ఉంటుంది సుపర్ణిక. అయినా ఇదంతా ఎవరో పక్కా ప్లాన్ ప్రకారం చేశారు అనిపిస్తుంది. సడన్గా అన్నయ్యకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, ఆ లారీ అలా రావడం ఏంటి, దీని వెనక ఏదో ఉంది అని ఇంకా ఆలోచనలో పడుతుందనమాట సుపర్ణిక. అది చూసి భయపడిపోతూ ఉంటాడు భార్గవ్. ఇది ఇలా ఉండగా శ్రీనివాస్, లక్ష్మి, తులసి, ఖుషి ఆటోలో ఇంటికి రీచ్ అవుతారు. అలా ఇంకా ఖుషిని ఎత్తుకొని తులసి ఇంటి లోపలికి వస్తూ ఉంటే హరి వాళ్ళ అన్నయ్య అంటే తులసి వాళ్ళ పెద్దన్నయ్య చాలా కోపంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. తులసి, ఏంటి నువ్వు చేస్తున్న పని? ఆ పాపని ఇంటికి ఎందుకు తీసుకువస్తున్నావు అని అడుగుతారు. అన్నయ్య, ఇప్పుడు పాపకి ఎవరూ లేరు, తనకి అన్నీ నేనే. వాళ్ళు సరిగ్గా చూసుకుంటారనే నమ్మకం కూడా నాకు లేదు, అందుకే నేను ఇంటికి తీసుకువచ్చాను అని అంటుంది తులసి. రేయ్ సంతోష్, ఇప్పుడు అవన్నీ నువ్వు ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతారు లక్ష్మి. అమ్మా నీకు తెలీదమ్మా, ఇలాగే ఇలాగే మొదట్లో అదిగో వాడిని తెచ్చి పనోడిగా ఇంట్లో పెట్టుకున్నారు. ఇప్పుడేమో ఈ పాప బరువు బాధ్యతల్ని తులసి నెత్తి మీద పెట్టుకుంటుంది. ఇలా ఎంతమందినమ్మా పెంచి పోషిస్తాం, ఇదేమి సత్రం కాదు కదా అని అంటాడు సంతోష్. మంగళ కూడా అవును, ఇప్పటికే ఈ ఇంట్లో ఎంతోమంది ఉన్నారు, మనకే చాలీ చాలక ఏమీ సరిపోవటం లేదు, అలాంటిది మెడకొక డోలా అని అంటుంది మంగళ. వెంటనే మంగళ వాళ్ళ నాన్నమ్మ, మంగళ నీకు ఈ విషయంలో సంబంధం లేదు, నువ్వు కాస్త నోరు మూసుకుంటే బాగుంటుంది. తులసి సరిగ్గానే ఆలోచించింది, ఎవరూ లేని ఆ పసిదానిని ఇంటికి తెచ్చుకుంది, ఇంకొక్కరైనా ఈ విషయంలో మాట్లాడితే ఊరుకొని చెప్తున్నా అని అంటారు తులసి వాళ్ళ నాన్నమ్మ. ఛ అని అక్కడి నుండి ఇంకా మంగళ అండ్ సంతోష్ వెళ్ళిపోతారు. పాపం తులసి, మీరు ఎన్నైనా చెప్పండి, ఏదైనా చెప్పండి, ఎవరు లేని ఖుషీకి నేను అమ్మగా ఉంటాను, అంతే, ఇది అంతే అని ఇంకా అలా అక్కడి నుండి అయితే ఖుషీని తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది తులసి. ఇంకా పాపం ఖుషి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా విశ్వ చాలా బాధగా ఇంటికి రీచ్ అవుతాడు. త్రివేణి విశ్వతో, ఏరా పెళ్ళికి వెళ్ళావు కదా, పెళ్ళి ఎలా జరిగింది అని అడుగుతారు త్రివేణి. అంటే అమ్మా అది అని అంటారు పాపం విశ్వ. ఏంట్రా పెళ్లి గురించి అడుగుతుంటే ఎందుకలా సంతోషంగా లేవు అని అడుగుతారు విశ్వ వాళ్ళ నాన్న. నాన్న, పెళ్లి కొడుక్కి యాక్సిడెంట్ అయ్యి శ్రీకాంత్ గారు అక్కడికక్కడే చనిపోయారు నాన్న, అందుకే పెళ్ళి ఆగిపోయింది నాన్న అని పాపం బాధపడుతూ చెప్తారు విశ్వ. ఒక్కసారిగా విశ్వ వాళ్ళ అమ్మా నాన్న షాక్ అయిపోతారు. అయ్యో అవునా, ఆ అమ్మాయికి ఎంత కష్టం వచ్చింది, ఇలా ఇలాంటి కష్టం పగవాళ్ళకు కూడా రాకూడదు. పాపం ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉందో ఏంటో, నాకు చాలా బాధగా ఉంది. ఏవండి, మనం ఏమీ అనుకోకపోతే రేపు ఒకసారి ఆ అమ్మాయి ఇంటికి వెళ్దామా అని అడుగుతారు విశ్వ వాళ్ళ అమ్మ. అవును వెళ్దాం, ఎందుకంటే జాను ఎంత మంచిదో మనకి అర్థమైంది. అంత సంస్కారం ఉన్న అమ్మాయి వాళ్ళ అక్కకి ఇంకెంత సంస్కారం ఉంటుందో ఒకసారి ఓదార్పుగా మాట్లాడితే బాగుంటుంది. రేపే వాళ్ళ ఇంటికి వెళ్దామని విశ్వ వాళ్ళ అమ్మా నాన్న లక్ష్మి వాళ్ళ ఇంటికి రావడానికి ఫిక్స్ అవుతారు.
ఇది ఇలా ఉండగా ఖుషీకి ఇంకా భోజనం తినిపిస్తూ ఉంటుంది తులసి. అమ్మా, ఇంతకీ నాన్న ఎప్పటి నుండో కనిపించట్లేదు, నాన్న ఎక్కడా అని అడుగుతుంది పాపం ఖుషి. ఇంకా బాధపడుతూ తులసి, నాన్న దూరంగా వెళ్ళిపోయారు అని అంటుంది. దూరమా? ఎంత దూరం? ఎక్కడికి వెళ్ళారు? మనం కూడా అక్కడికి వెళ్దాం అని అంటుంది ఖుషి. వద్దమ్మా, అలాంటి మాటలు మాట్లాడకూడదు. నాన్న మనకు కనిపించినంత దూరంగా వెళ్ళిపోయారు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు అని అంటుంది తులసి. అవునా, దేవుడికి నాన్న లేడా? మా నాన్నని ఎందుకు తీసుకువెళ్లారు? మా నాన్నమ్మ ఎక్కడుంది అని అడుగుతుంది ఖుషి. మీ నాన్నంటే దేవుడికి చాలా ఇష్టం, అందుకే ఆయన్ని తీసుకువెళ్ళిపోయారు. మంచి వాళ్ళనే ఎప్పుడైనా దేవుడు త్వరగా తీసుకువెళ్ళిపోతాడు అని పాపం ఏడుస్తూ బాధపడుతూ ఉంటుందన్నమాట తులసి. అదంతా వింటూ తులసి వాళ్ళ పెద్ద వదిన కానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కానీ పాపం చాలా బాధపడుతూ ఇంకా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఖుషి తల్లి, ఇంకెప్పుడు నాన్న గురించి అడగద్దు. నీకు అమ్మైనా నాన్నైనా నేనే, నేనే అన్నీ. ఇకపై నువ్వు నాతోనే ఉంటావు అని పాపం అలా ఇంకా ఓదారుస్తూ ఖుషీని హక్ చేసుకుంటుంది తులసి. ఇదంతా చూస్తున్న జాను ఖుషి ఇంకా తన దగ్గరికి తులసి దగ్గరికి వచ్చి పాపం తులసిని హక్ చేసుకుంటుంది. అక్క, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదక్క. ఎందుకక్క దేవుడు ఎందుకు ఇలా చేస్తాడు? కష్టాలున్న వారికే కష్టాలు, మంచి వాళ్ళకే కష్టాలు ఎందుకు ఇస్తాడక్క, ఎందుకు ఇస్తాడు అని పాపం చాలా ఏడుస్తూ ఉంటుంది జాను. జాను, ఏడవద్దు, నువ్వు ఏడిస్తే నాకు ఇష్టం ఉండదు. దేవుడు అక్కడి వరకే రాసి పెట్టాడు, విధిలో అదే రాసుంది కాబట్టి అలా జరిగింది, అంతేకాని మనం విధిని మార్చలేం కదా అని అంటుంది పాపం తులసి. అక్క, లేదక్క, నీతో మాట్లాడుతున్నప్పుడు కూడా బావగారు చాలా కూల్గానే ఉన్నారు. యాక్సిడెంట్ అయిందంటే దీని వెనకాల ఎవరో ఉన్నారనిపిస్తుందక్క. నేను విశ్వ ద్వారా అన్నీ తెలుసుకున్నాను. విశ్వ అక్కడికి వెళ్ళి మొత్తం కనుక్కొని వచ్చాడు. యాక్సిడెంట్ ఏదో లారీ గుద్దడం వల్ల అయిందంట. ఆ టైంలో అక్కడికి లారీ రావడం ఏంటక్క? దీని వెనకాల ఎవరున్నారో కానీ వాళ్ళకు కూడా అలాగే జరగాలి అని అంటుంది జాను. వద్దు, అలా అనుకోకూడదు. ఎదుటి వాళ్ళ నాశనాన్ని మనం ఎప్పుడూ కోరుకోకూడదు. నాకు ఇప్పుడు బాధంతా కేవలం ఖుషి గురించే, ఖుషి భవిష్యత్తు గురించే. ఎందుకంటే ఖుషి కష్టాల ముందు మన కష్టాలు ఎక్కడ?
ఖుషీకి నాన్న లేరు, ము ప్రేమగా చూసుకునే అమ్మ లేదు, లాలించే నాన్న లేరు, అల్లారు ముద్దుగా చూసుకునే నాన్నమ్మ కూడా లేదు. ఖుషీ కష్టాల ముందు మన కష్టాలు ఒక లెక్కే కాదు. కాబట్టి ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. కేవలం నీ దృష్టిపై, నీ చదువుపై నువ్వు ఫోకస్ చేయాలి. నేను ఖుషి భవిష్యత్తు గురించి ఆలోచిస్తాను అని పాపం జానునే ఓదారుస్తూ ఉంటుంది తులసి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.